ఇక్కడ లివర్ ఫ్రై రెసిపీ చేసుకుంటున్నాం అనమాట. దానికోసం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని కాసేపు ఫ్రై అవ్వనిచ్చి, తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని, తర్వాత కరివేపాకు, జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా లైట్గా కచ్చాపచ్చాగా దంచుకుంది కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. కాస్త చిల్లీ పేస్ట్ వేసుకొని ఒక నిమిషం ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత మనం బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం లివర్ ఫ్రై ఉంటుంది, లివర్ ఉంటుంది కదా, సో అది కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. లైట్గా పచ్చివాసన అంతా పోవాలన్నమాట. పై పైన అంతా ఉడుకుతుంది. తర్వాత మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకోవాలి. నీరు వదులుతుంది. ఆ నీరు చూసుకుంటూ మళ్ళీ ఫ్రై చేసుకుంటూ మళ్ళీ కాసేపు మూత పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత మూత తీసి ఇక్కడ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో ఉందా లేదా, లేకపోతే ఉడికిందా లేదా అని చూసుకుంటూ తర్వాత కారపొడి, కాస్త ధనియాల పొడి, తర్వాత కొంచెం జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకొని పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి మీకు నచ్చితే. సో అలాగా బాగా ఫ్రై చేయాలి. ఇది ఎంత ఫ్రై చేస్తే అంత బాగుంటుంది అనమాట. తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే, బాగుంటుంది.